Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా మార్కెట్స్ అన్ని టాప్ ధర, ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అదే మీరు ఇచ్చే సపోర్టు. అలాగే రిక్వెస్ట్గా అడుగుతున్నాను మరొ మరొకసారి, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం కంపల్సరీగా ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని టాప్ ధర మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఐదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అన్ని మార్కెట్ టాప్ మన ఛానల్లో వచ్చే టాప్ ధర టమాటా ధరలు చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది, ముప్పై కిలోల బాక్సు. అలాగే ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే పోయింది. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు టాప్ ధర అయితే ఆరు వందలు అయితే పోయింది. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే పోయింది. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ ఆరు వందలు అయితే పోయింది. Kolar market top and top పదహైదు కిలోల బాక్స్ ఆరు వందలు అయితే పోయింది. నాసిక్ మార్కెట్ టాప్ అండ్ టాప్ ఇరవై కిలోల బాక్స్ ఏడు వందలు అయితే పోయింది. ఇంకా Delhi market top and top వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది, ఇరవై ఐదు కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా పుంగనూరు మార్కెట్ ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది, పదహైదు కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పదకొండు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ టాప్ ధర అయితే కనుక తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఎలా ఈరోజు అయితే కనుక అన్ని మార్కెట్లోనూ కొద్దిగా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక తగ్గాయి. నిన్న క్వాలిటీ సరిగా రాని దాని వల్లనో సరుకు ఎక్కువ రావటం వల్లనో మరి తెలియదు. మదనపల్లి మార్కెటు, వడ్డిపల్లి మార్కెటు, అలాగే కలకడ అన్నీ తగ్గినాయి అన్నమాట. ఈరోజు అన్ని మార్కెట్లోనూ ధర అనేది కొద్దిగా పెరిగాయి అన్నమాట. చూసారు కదా, మీకు కూడా అర్థమవుతుంది కదా పెరిగింది. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్.